ఇదేం చెట్టు చెప్పండి, దీని పేరు?
రాధామాధవేనండి, కాకపోతే ఇది ముద్ద.
ఓహో, చెప్పండి దీని గురించి. ఇదేం చెట్టు ఇది?
సంపెంగండి.
సంపెంగ పూలు ఉన్నాయా? మొగ్గలు ఉన్నాయి ఇక్కడ, ఏవో మొగ్గలు ఉన్నాయి.
అదే నేను మొగ్గలున్న ఒకటన్నా పువ్వు ఉందా అని నేను మిమ్మల్ని పిలిచాను.
ఇదిగోండి మొగ్గలు. ఆ సంపంగ ఏంటో చెప్పండి.
విశాఖ విశాఖ సంపెంగ.
విశాఖ సంపంగ. ఇది రాధా మాధవ చెట్టు. ఇది ఇదొక రకమైన పువ్వు, చాలా బాగుంది ఇది. దీని మొగ్గలు చూసారా, జాజి మొగ్గల్లాగా సన్నగా ఉన్నాయి. విచ్చుకున్న తర్వాత ఇవి ఇలా అవుతాయట. బృందావనంలో కృష్ణుడు
అయ్యో ఆయన్ని సరిగా కలుసుకుంది.
చూసారా, బృందావనములో కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడు. ఇదంతా ఒక బృందావనం. అన్ని రకాల ఔషధ మొక్కలు ఇక్కడ వీరి ఇంట్లో ఉన్నాయి. హైమావతి గారని నేను వారి ఇంటికి వచ్చాను. ఆవిడ ఔషధ మొక్కలు పెంచటంలో, అంటే ఆవిడ అంతరించిపోతున్న ఔషధ మొక్కలని పెంచుతున్నారన్నమాట, ముందు తరాల వాళ్ళకి తెలియచేయాలి అని. చూడండి ఎంత అద్భుతంగా. నేను వారి చేత కొన్ని మొక్కల పేర్లు చెప్పిస్తా. ఏం పేరు దీని పేరు?
సముద్రపాల పాల సముద్ర పాల
సముద్ర బాల. ఇది దేనికి? సముద్ర పాల. ఇది దేనికి ఉపయోగిస్తారు? ఇది ఔషధ మొక్కేనా? ఇది కూడా ఏ ఔషధాలకు పనికొస్తుంది ఇది?
ఔషధ మొక్కండి, చాలా వాటికి పనికి వస్తుందండి. మెయిన్ మనం ఏ రేకులో ఉంటే దాని మీద నీరుగా కూడా మంచిగా గబగబా పెరిగిపోతుంది. క్యాప్సూల్స్ చేస్తారట మన ఆపరేషన్ చేసిన వాళ్ళకి, శరీరం త్వరగా అతుక్కోవటానికి.
ఓకే.
ఇది పారిజాతం అండి.
పారిజాతం. పారిజాతం చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే అందరి ఇళ్ళల్లో ఉంటూనే, ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి కాబట్టి.
అందరిలో ఉంటుంది తప్పనిసరి. అవును అవును. పెద్దగా పెరిగింది. ఐదు ఐదు అడుగులు పసుపు మొక్క అని చెప్పి రాసుకోండి. ఐదు
ఐదు అడుగుల పసుపు మొక్క చాలా బాగా పెరిగింది.
కింద నుండి తీసుకోండి. ఇది ఇది
ఇది కుప్పంటి మొక్క అట. పళ్ళ వ్యాధులకి ఎక్కువగా ఉపయోగిస్తారట దీన్ని.
తలనొప్పికి, పళ్ళ దెబ్బలకి.
తలనొప్పి.
పువ్వులు లేకపోతే మరీ కష్టం.
ఏం చెట్టు దీని పేరు?
ఎల్లో పూలు వస్తాయండి.
పేరు తెలీదా? ఏదైనా ఔషధ మొక్క ఇది కూడా?
కాదండి, మామూలు పువ్వులు కోసుకోవటం.
కానీ పూలు మాత్రం చాలా బాగున్నాయి అందంగా. గింజ చెట్టు, గురిగింజ చెట్టు అంటే అందరికీ ఇప్పటి వాళ్ళకి తెలియదు, అప్పటి తరం వాళ్ళకి తెలుస్తుంది. పైనంతా ఎరుపు ఉండి కింద నలుపు ఉంటుంది. ఇది బిర్యానీ ఆకు చెట్టు అట. మనకు తెలిసిన బయట అమ్మే బిర్యానీ ఆకు వేరు, ఇది వేరా?
కాదండి, ఏమో కానీ మంచి స్మెల్ అండి. మనం
ఇది వామాకు. వామాకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది కూడా మంచి ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఇది కూడా.
క్లబ్బు మొన్న మధ్య పదివేలు.
ఇది నల్ల పసుపు అట. ఇది చూడండి ఇది ఎలా ఉందో.
దీన్ని వీటిని రానికోకుండా
ఇది ఇండిగో అట. ఈ మొక్క పేరే ఇండిగో అట. ఇది దేనికి ఉపయోగం ఇది?
ఆ తెల్ల జుట్టు అయిపోతే నలిపి రాస్తే నల్లగా అవుతుంది.
ఓహో, అంటే ఇది నూరి తలకి రాసుకోవాలా? మెత్తగా నూరి తలకి రాసుకుంటే నల్లగా అవుతుందా జుట్టు?
పొడి ఎంత బాగుండేదో
కౌరవులు పాండవులు చెట్టు ఏది ఇదా?
ఇది. ఇది మేడం, ఇదే
అదే అదే.
దాని రేకులు
దీని రేకులు వంద ఉంటాయి ఆ కౌరవుల్లాగా
పైనేమో ఐదు ఉంటాయి పాండవుల్లాగా, ఇంకా పైనేమో కృష్ణయ్య ఉంటాడు కూర్చొని.
పాండవుల్లాగా. ఓహో, ఇది రామాఫలం చెట్టు అట.
అబ్బో
పండు ఎర్రగా ఉంటుందట, లోపలంతా గుజ్జు ఉంటుందట, చాలా బాగుంటుందని అంటున్నారు. ఇది మిరాకిల్ ప్లాంట్ అట. ఈ ఆకు తిన్న తర్వాత పండు వస్తుందా, ఒక ఆకేనా?
పండండి చిన్న,
దీనికి చిన్న పళ్ళు వస్తాయట. ఆ పండు తిన్న తర్వాత ఏది తిన్నా కూడా తీయగానే ఉంటాయట.
ఏ తిన్నా తీగ
ఇది అన్నపూర్ణ చెట్టు అట. మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో బియ్యం అనేవి ఉంటాయి కదా, ఆ బియ్యంలో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందట. ఇది
అన్నంలోకి మేడం.
అన్నం కూడా అదే, అన్నం వండుకునేటప్పుడు అన్నం వండుకునేటప్పుడు ఈ ఆకు అందులో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందట. ఇది త్రిఫల చూర్ణం, మనకు పేరు వింటూనే ఉంటాం కదా, దానికి సంబంధించిన ఇది ఒక మొక్క అన్నమాట. త్రిఫలాల్లో ఇది ఒక మొక్క.
ఇరకొట్టేసారు
ఇది కుంకుడు చెట్టు. పూర్వం అందరిళ్ళల్లో ఉండేది, ఇప్పుడు అంతరించిపోయింది. కుంకుడుకాయలే అసలు ఎవరికి తెలియట్లేదు.
పిల్లలు.
త్రిఫలాల్లో వేసే ఇంకొకటి.